అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులా రాశి వారి కోసం ఒక మంచి వీడియో. గత వెయ్యి వీడియోలు మనం ఈ సంవత్సర కాలంలోని చాలా వీడియోలు సామాజిక మాధ్యమాల్లో చూసుంటాం. కానీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది వీడియోలు ఒక పక్క, ఈ వీడియో నా జీవితానికి ఎంతో ఉపయోగపడింది అనేటువంటి గర్వంగా మనం చెప్పుకోవచ్చండి. ఎందుకంటే మన జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది వీడియో. మరీ ముఖ్యంగా ఈ వీడియో అంటే మన జీవితంలో నుండి ఈ సంవత్సర కాలంలో కూడా ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు ఇవన్నీ చూసాం. సంవత్సరం కాలంగా నాకు ఎప్పుడు మంచి రోజు వస్తుంది అనేది కూడా మనం వెయిట్ చేసాం. కానీ ఈ సంవత్సర కాలంలో కూడా నాకు ఏ రోజు కూడా భగవంతుడు నా మీద కరుణ చూపించలేదు, జాలి చూపించలేదు. అందరికీ అంత మంచి జరుగుతుంది, నా వరకు వచ్చేసరికల్లా భగవంతుడు నా మీదే ఎందుకు ఇంత కక్ష కట్టాడు, నేను గత జన్మలో ఏ పాపాలు చేసుకున్నానో మరి నాకే ఎందుకు ఏ పని జరగట్లేదని చెప్పి ఎంతో బాధపడతా ఉంటుంటాం. కానీ ఒక చిన్న ఉదాహరణకి మనకి పదవ తరగతిలో ఒక మంచి రిజల్ట్ రావాలి అంటే దాని వెనకాతల సుమారుగా పది సంవత్సరాలు మనం చదివినటువంటి కష్టం. అదే ఒక ఇంజినీరింగ్‌లోని ఒక మంచి ప్లేస్‌మె ప్లేస్‌మెంట్‌లో జాబ్ రావాలి అనుకుంటే నాలుగు సంవత్సరాల యొక్క కష్టం మనకి ఆ ప్లేస్‌మెంట్ జాబ్ కనిపిస్తుంది. అలాగే ఈ సంవత్సర కాలంలో ఈ పదకొండు నెలలు కూడా భగవంతునికి మనం ఎన్నో పూజలు చేసాం, ఎన్నో ఉపవాసాలు చేసాం, ఎన్నో దీక్షలు చేసాం, అలాగే ఎన్నో వ్రతాలు చేసాం. మరి ఎప్పుడు భగవంతుడు నా కష్టాలు, నా బాధలు, నా మొర ఆలకిస్తాడు అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం తులారాశి వాళ్ళకి మూడవ తారీఖు మన జీవితంలో ఒక డేట్ అంటూ ఒక అద్భుతంగా గుర్తుపెట్టుకుంటాం కదండి. అది మన పుట్టినరోజు ఎంత చక్కగా గుర్తుపెట్టుకుంటాం, మన మ్యారేజ్ డేట్ ఎంత చక్కగా గుర్తుపెట్టుకుంటాం, మన పిల్లల బర్త్ డేట్లు ఎంత చక్కగా గుర్తుపెట్టుకుంటాం. అలాగే మన జీవితంలో ఒక మంచి జరిగేటువంటి రోజు ఏదైనా ఉన్నది అది గుర్తుపెట్టుకుంటున్నామంటే మాత్రం అది తులారాశి వాళ్ళకి ఈ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు మూడవ తారీఖు వాళ్ళ జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోలేరు. ఎందుకంటే ఆ పరమశివుడు వాళ్ళకి ఇచ్చినటువంటి అదృష్టమైనటువంటి వరం ఏంటంటే ఒక ఇరవై ఐదు రోజులు ఒక గోల్డెన్ డేస్ అనేది చెప్పుకోవచ్చు మన తులారాశి వాళ్ళకి. ఎందుకంటే గత పదకొండు నెలల కాలం నుంచి కూడా ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడ్డాం, అంటే అవమానాలు పడ్డాం, అనారోగ్య సమస్యలు, మన పనులు ఏవి కూడా ముందుకి కదలలేదు. అసలు మనకి రెండు వేల ఇరవై ఐదు నా జీవితంలో నేను ఎప్పుడు కూడా చూడలేనటువంటి కష్టాలు, బాధలు, నష్టాలు ఇవన్నీ చూసి నేను తులారాశి వాళ్ళు ఎంతో విధాలుగా చెప్తున్నారు. కానీ ఆ మనం పెట్టుకున్నటువంటి రుణం ఆ భగవంతుడికి మన రోదన ఎంతైతే వినిపించుకున్నామో, మన ఇబ్బందులు ఎంతైతే చెప్పుకున్నామో అవన్నీ కూడా పరమశివుడు నిజంగా భోళాశంకరుడేనండి. మన బాధలన్నీ కూడా దగ్గరగా చూసి మనకు ఒక గొప్ప వరాన్ని ప్రసాదించిపోతున్నాడు. అదే ఎందుకంటే ఇది నేను చెప్పేది కాదు, సుమారుగా భారతదేశంలో ఉన్నటువంటి పండితులు, జ్యోతిష్యులు అందరూ కూడా సగర్వంగా చెప్తున్నారు. తులా రాశి వాళ్ళకి నవంబర్ మూడవ తారీఖు నుంచి కూడా సుమారుగా ఇరవై ఐదు రోజులు ఒక గోల్డెన్ డేస్ అనే చెప్పుకోవచ్చు. అలాగే వాళ్ళకి నక్షత్రాల ప్రకారంగా కూడా చెప్పుకుంటూ పోతే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా ఈ వీడియోలో చాలా చక్కగా వీళ్ళ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అనేది కూడా మన వీడియోలో చాలా క్షుణ్ణంగా తెలుసుకుందామండి. ఇది ఒక అద్భుతమైనటువంటి వరం అనే చెప్పుకోవచ్చు. ఆ పరమశివుడు మనకి మన చేత మన నా నోటి వెంట కనిపించేటువంటి మాటలు పలికిస్తున్నాడేమో తెలియదు కానీ, ఎందుకంటే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు మన విషయంలో చూసుకున్నట్లయితేనండి పాపం వీళ్ళకి లక్ష్మీదేవి పాదం అంటారండి చిత్తా నక్షత్రం వాళ్ళు. వీళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ అష్టైశ్వర్యాలు, ఆనందం, సంతోషం. అలాగే స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు కూడా అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా, పుట్టింట్లో అయినా సరే, మెట్టింట్లో అంటే అత్తగారింట్లో అయినా సరే, వీళ్ళు ఎక్కడ కాలు పెట్టినా సరే ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి కష్టాలు లేకుండా జీవితం అనేది సాగిపోయే విధంగా వాళ్ళందరికీ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ చిత్తా నక్షత్రం, స్వాతి నక్షత్రం వాళ్ళకి వాళ్ళ మనసుకు వచ్చేసరికల్లా, వాళ్ళ వరకు వచ్చేసరికల్లా కొంచెం వాళ్ళ ఫ్యామిలీలోనే డిస్టర్బెన్స్ అనేది కనిపిస్తూ ఉంటుంటుంది. అంటే మనకి ప్రతి విషయంలో కూడా నాకు ఈ పని పూర్తవుతుంటుంది అని మనం ఎంతో కష్టపడి పని చేస్తాం, కానీ దానికి తగ్గ గుర్తింపు మనకి రాదు. మనం ఎంత కష్టపడి పని చేసినప్పటికీ కూడా మనల్ని మాటలతోటి మన మనసును బాధించడం, అలాగే ఏదో ఒకటి మనం ఎంత పని చేసినా మనం పని చేయట్లేదు అనేటువంటి అపవాదం, దీనికి తోడుగా అనారోగ్య సమస్యలు, వీటితోటి మనం చాలా వేగిపోయాం. ఏంటి నాకు నా లైఫ్ ఏంటి నాకే అర్థం కావట్లేదు అంటే మనకు దేనికి లోటు లేదా అంటే అన్నీ ఉంటాయి, భగవంతుడు మనకు అన్ని ప్రసాదిస్తాడు. కానీ మన మనసు ఎక్కడో ఏదో రకంగా మనకి బాధ పెడుతూనే ఉంటా ఉంటుంటారు. దీనికి ఇటు చిత్తా నక్షత్రం ఈ రెండు సారీ మూడు నాలుగు పాదాల వారు అవ్వచ్చు, అలాగే స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారి మీదనండి. ఎందుకంటే కుటుంబం అన్యోన్యమైన కుటుంబం, మంచి భార్యాభర్తలు, చాలా చక్కటైనటువంటి కుటుంబం, అలాగే పరమశివుని యొక్క ఆశీర్వాదంతో చక్కటైన అందమైనటువంటి పిల్లలు, అలాగే అత్తగారు మామగారు అమ్మగా చూసుకునేటువంటి తల్లి, ఈ మన జీవితంలో మనకి ఏటి లోటు లేదు అనుకునే సమయంలోనే మన కుటుంబం మీద విపరీతమైనటువంటి నరకోశ ఏర్పడిపోతుందండి పాపం తులా రాశి వాళ్ళ మీద. దీని వలన పాపం కుటుంబాల్లోని ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు మొదలు రుణ బాధలు పెరిగిపోతాయి, అనారోగ్య సమస్యలు వచ్చేస్తాయి, కుటుంబంలో కలహాలు, భార్యాభర్తల మధ్యన ప్రేమ, సఖ్యత, అనుమానాలు పెరిగిపోవడం. అసలు ఏంటి ఇంటికి వెళ్తే నాకు మనశ్శాంతి లేదు, నేను ఒక గంట ఇక్కడే కూర్చుంటాను అంటే ఒక మనిషి ఎంత స్ట్రెస్, ఎంత ఇబ్బంది, ఎంత చిరాకు అయిపోతాడో చూసుకుంటే అసలు పరిస్థితులు అతన్ని ఎలా దిగదార్చేస్తాయో చూడండి. అంటే మనకి ఎప్పుడు కూడా ఇల్లే కుటుంబం, ఇల్లే సర్వస్వం అనుకునే వాళ్ళు కూడా ఇల్లు అనేసరికల్లా భయపడేటువంటి పరిస్థితి మనకి ఏర్పడుతుంది. అంటే ఇదంతా కూడా ఈ నరఘోష, నరదృష్టి వల్ల ఎక్కువగా ఏర్పడతాయి. మరి మన కుటుంబంలోని ఏంటి ఇబ్బందులన్నీ ఎప్పుడు తొలగిపోతాయి, ఈ రుణ బాధలన్నీ ఎప్పుడు తొలగిపోతాయి అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం నిజంగా పరమశివుని యొక్క ఆశీర్వాదం చూడండి. ప్రతి ఒక్కరికి, ప్రతి మనిషికి, ప్రతి సంవత్సరంలోని ఏదో ఒక నెల ఒక గోల్డెన్ డేస్, ఒక మంచి రోజులో ఏదో ఒకటి జరుగుతుంది. దాంతో మన జీవితం అనేది అద్భుతంగా సాగుతుంటది. అలాంటిది నవంబర్ మూడవ తారీఖు తులారాశి వాళ్ళకి మనకి సుమారుగా ఇరవై ఐదు రోజులు నాకు ఈ పని జరగట్లేదు, నాకు ఈ పని మొదలవ్వట్లేదు, నా జీవితంలో ఈ కష్టాలు పడుతున్నాను, ఆర్థికంగా రుణబాధలు పెరిగిపోతున్నాయి అనుకునేటువంటి వారికి రుణబాధలన్నీ తీరిపోవడం, వాళ్ళ జీవితంలో వ్యాపారం అద్భుతంగా సాగడం, చేతి వృత్తుల వారికి, అలాగే మంచి వ్యాపారం చేసుకునేటువంటి వారికి, ఉద్యోగాలు చేసుకునేటువంటి వారికి వాళ్ళకి ఒక మంచి సంపాదన, వాళ్ళకి న మనశ్శాంతి, వీటితో పాటుగా ఆరోగ్యం బాగుండడం, మన కుటుంబంలో కలహాలన్నీ తొలగిపోయి భార్యాభర్తల మధ్యన ప్రేమ, పిల్లలకి తల్లిదండ్రులకి మధ్యన మంచి అండర్స్టాండింగ్, అలాగే మన పంచి ప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు ఇటు ఆరోగ్యం విషయంలో దగ్గర నుంచి, ఉద్యోగ విషయం దగ్గర నుంచి, చదువు విషయం దగ్గర నుంచి మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం. చూడండి, ఒక్కసారి భగవంతుడు కానీ మనకు ఒక వరం ఇచ్చాడు అంటే నిజంగానండి ఒక మనిషి లైఫ్ అనేది టర్నింగ్ పాయింట్ అయిపోతుందండి. అంటే ఎంత అసలు మనకు ఒకసారి అంటుంటాం, ఒరే ఏంటి నా కళ్ళ ముందే అంత ఎదిగిపోయాడేట్రా వీడు, నాకు చూస్తే అప్పుడు ఏమి ఉండేది కాదురా, సడన్గా ఏం జరిగిందిరా ఇంత కోటీశ్వరుడు అయిపోయాడు, ఇలా మనం అప్పుడప్పుడు మాటలు వింటుంటాం కదా. అలాంటి వరాన్ని మనకి భగవంతుడు ఈ తులారాశి వాళ్ళకి ఈ నవంబర్ మూడవ తారీఖు నుంచి కూడా ఒక వరమే కురిపించిపోతున్నాడు. ఎందుకంటే మనం చేసుకున్నటువంటి పూజలు, గత పదకొండు నెలలుగా మనం చేసుకున్నటువంటి ఉపవాసాలు, పూజలు, ఆధ్యాత్మికమైనటువంటి జీవితం, దాన ధర్మాలు, వీటి తాలూకా ఫలితమే మనకి ఈ నవంబర్ మూడవ తారీఖు నుంచి కూడా ఆ భగవంతుడు మనకి కల్పించేటువంటి ఒక గొప్ప ఆశీర్వాదం అని చెప్పుకోవాలి. అంటే ఒక్క పని కాదు, మన జీవితంలో నాకు ఈ పని జరగట్లేదు, నాకు ఈ చిక్కుముడులు ఉన్నాయి, ఇవి విప్ప అంటే మన సమస్యలను చిక్కుముడులు అనుకుంటాం. ఆ చిక్కుముడులు ఎప్పుడు విడిపోతాయి అనేది కూడా మన భగవంతుని మొరపెట్టుకుంటాం కదా. నిజంగా బోళాశంకరుడు అయినటువంటి ఆ పరమేశ్వరుడు మన కష్టాల్ని, మన బాధల్ని ఇవన్నీ కూడా తొలగించి ఒక్కొక్క చిక్కు ఒక్కొక్క చిక్కు ఇప్పుకుంటూ మన జీవితం అన్యోన్యమైన కుటుంబంగా, మన జీవితంలోని కష్టాలు, బాధలు, నష్టాలు లేకుండా అంతో అమోఘంగా ఉంటుందండి. అలాగే విశాఖ నక్షత్రం మనం చూసుకున్నట్లయితే మనం ముందుగా ఒకటి, రెండు, మూడు పాదాల వారికి కొన్ని కొన్ని ఆర్థిక పరిస్థితులు, కొన్ని కొన్ని ఆర్థిక ఇబ్బందులు, అలాగే మన కుటుంబం మీద నరఘోష, లేదంటే మనం ఇతరులని నమ్మి మోసపోవట, లేదంటే మనల్ని నమ్మించి మోసం చేయుట, ఎలా అంటే మనకు పాపం విశాఖ నక్షత్రం వాళ్ళ జీవితం అంతా కూడా మోసం, మోసం, మోసమే జరుగుతుంటది. వీళ్ళు ఎంత మంచిగా వెళ్దామన్నా, వీళ్ళు ఎంత దాన ధర్మాలు చేసుకుందామన్నా కొంచెం కోపం ఉంటుంది విశాఖ నక్షత్రం వాళ్ళు. అయినప్పటికీ కూడా వీళ్ళ మనసు అనేది వెన్నండి. చిన్న పిల్లల మనస్తత్వం అంటే విశాఖ నక్షత్రం వాళ్ళు. బాధ వస్తే ఏడ్చేస్తారు, కోపం వస్తే అరిచేస్తారు, అలాగే కష్టం వస్తే బాధపడిపోతారు, నష్టం వస్తే ఏడ్చేస్తుంటారు. ఇలాగా చాలా చిన్న పిల్లల మనస్తత్వం అండి. ఒక పది సంవత్సరాలు బాబు తలకి బిహేవియర్ ఎలాగుంటుందో పాపం విశాఖ నక్షత్రం వాళ్ళ యొక్క బిహేవియర్ అలాగే ఉంటుందండి. వీళ్ళ నిజంగా కానీ అర్థం చేసుకుని వీళ్ళ ప్రేమను అర్థం చేసుకున్న వారి యొక్క జీవితం ఒక మహా అద్భుతమనే చెప్పుకోవాలండి. అంత ప్రేమను కురిపిస్తారండి విశాఖ నక్షత్రం వాళ్ళు. మరి అంత ప్రేమను కురిపించేటువంటి వారికి కూడా అనేక రకమైన సమస్యలు కూడా ఏర్పడుతుంటాయి. సుమారుగా గత పది నెలల కాలంగా వీళ్ళకి అసలు ఊపిరి ఆడటం లేదు. ఈ ఖర్చులకి భయపడో రుణ బాధలు పెరిగిపోయి మనకు రూపాయి ఖర్చు అయ్యే దగ్గర పది రూపాయలు ఖర్చు అయిపోతుంటే ఛ ఇట బాబు అసలు తులారాశిలోనే ఏట్రా బాబు ఎంత దారుణం అనుకునే పరిస్థితి కూడా ఏర్పడే పరిస్థితి ఏర్పడిందంటే చూడండి విశాఖ నక్షత్రం వాళ్ళు ఎంత నలిగిపోయారు. మరి వాళ్ళకి ఆ పరమశివుడి యొక్క ఆశీర్వాదం కూడా చూడండి ఎంత అద్భుతంగా, అది కూడా ఈ సంవత్సరంలోని ఈ నవంబర్ తారీఖులోని ఈ రెండు వేల ఇరవై ఐదు మూడవ తారీఖు నుంచి కూడా ఒక గోల్డెన్ పీరియడ్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఏదో ఒక మనిషికి ఎక్కడో దగ్గర భగవంతుడు వరం కురిపిస్తాడు అంటారు. అలాంటి వరాన్ని మనకి విశాఖ నక్షత్రం వాళ్ళకి ఈ నవంబర్ మూడవ తారీఖు నుంచి సుమారుగా ఇరవై ఐదు రోజుల దాకా కూడా అనుకున్న పనులన్నీ విజయం సాధిస్తాము. కుటుంబంలోని ప్రేమ, ఆప్యాయత, పిల్లలు మన పంచప్రాణాలు, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళకి ఉద్యోగాలు, ఆరోగ్యం బాగుంటుంది, మంచి మ్యారేజ్ సంబంధాలు, వాళ్ళ చదువు బాగుంటుంది, మనకి వ్యాపార రంగంలో అద్భుతంగా ఉంటుంది. మనకి డబ్బులు, ధనం అండి, ధనం ఖర్చు అవ్వకుండా నిలవయ్యే పరిస్థితులు ఏర్పడుతుంటాయి. ఇక్కడ అనవసరమైన ఖర్చులు ఎక్కువగా అయిపోతుంటాయి, కానీ ధనం నిలబడదు. కానీ ఇప్పుడు మనకి ధనం నిలబడడం కానీ, ఖర్చులు అనేవి తగ్గడం కానీ, మన ఆర్థిక పరిస్థితి మెరుగవడం కానీ, ఒక ఇల్లు కొనుక్కోవడం కానీ, వస్తువు కొనుక్కోవడం కానీ, వాహనం కొనుక్కోవడం కానీ, ఇలా మన జీవితంలో అనేక రకాల మార్పులు మనకి ఆ పరమశివుడు కల్పించబోతున్నాడు. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మంచి మంచి విషయాలు తెలుసుకుందామండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.